ఇటీవలి కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఏ సర్వే చూసినా వైసీపీ ఘన విజయం సాధిస్తుందని చాలా స్పష్టంగా చెప్తున్నాయి. అయినా ఇంకా 1-2 సర్వేలు వైసీపీ కంటే టీడీపీ కూడా చాలా బలంగా ఉన్నది, టీడీపీ కూడా వస్తాయని వస్తున్నాయి. ఈ సర్వే చేసే సంస్థలు పుట్టగొడుగుల్లా పుట్టుకురావటము, వీటికి తాడు బొంగరు లేకపోవటం, కనీసం ఆఫీస్ కార్యాలయాలు లేకపోవటము, లేకపోతే ఒక వ్యక్తి నడిపించే సంస్థలు కావటం, ఇందువల్ల నేను అసలు ఈ Swetchha Media election poll survey ఫలితాలను ఇటీవలి కాలంలో చాలా వరకు ఆపేసింది. ఎందుకంటే 20, 30, 40 సంస్థలు అలా ఇచ్చేస్తున్న వాళ్ళకి ఏమిటో వాళ్ళు నడిపించే వాళ్ళు ఎవరు ఏమిటని తెలియకుండా ఊరికే కంప్యూటర్ ముందు కూర్చుకొని కొంతమంది ఫిగర్స్ మ్యానిపులేట్ చేసి ఇస్తున్నారు అన్న అనుమానంతో నేను అవి సర్వేలు చేయటం, సర్వేల మీద వీడియోలు చేయటం మానేశాను. కానీ తాజాగా వచ్చిన ఒక వీడియో మాత్రము నా దృష్టిని బాగా ఆకర్షించింది. చంద్రబాబు గారు పుట్టినరోజు నాడు ఇది లీక్ అయింది. ఆ లీక్ అవ్వటం ఏంటంటే కోనేరు సురేష్ చౌదరి అనే పార్టీ థింక్ ట్యాంక్ లో ఒక వ్యక్తి కావచ్చు, ఆయన చేసిన సర్వే ఫలితాలు, ఆయన ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ ప్రజెంటేషన్ తెలుగుదేశం కార్యకర్తలకు నాయకులకు ఇచ్చాడు. ఆ ప్రజెంటేషన్ వీడియో లీక్ అయింది. ఎలా లీక్ అయింది అనేది మనకు తెలియదు, కానీ మొత్తం మీద లీక్ అయింది. అందులో ఫలితాలు ఈ ఇటీవలి కాలంలో వచ్చిన డజన్ల కొద్ది సర్వేల అనుకూలంగా ఉండటంతో వైసీపీ కార్యకర్తల్లో సంతోషం వ్యక్తం అవుతుంది. వాళ్ళు అప్పుడే సంబరాలు చేసుకుంటున్నారు. ఆయన కోనేరు సురేష్ చౌదరి గారి ప్రజెంటేషన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని 147 నియోజకవర్గాలలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి వైసీపీ పార్టీకి మధ్య ఓట్ల తేడా 5% ఉన్నది. 5% అనేది చాలా సిగ్నిఫికెంట్, చాలా ఎక్కువ తేడా ఉన్నట్టు మనం గమనించాలి. ఎక్కువ 2014 ఎన్నికల్లో కేవలం 1.5%, అందులో సగం చీల్చినా కానీ జగన్మోహన్ రెడ్డి 5 లక్షల ఓట్ల తేడాతోటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. 2019లో కూడా దాదాపు 10% వచ్చింది. 40% ఓట్లు చంద్రబాబుకు వస్తే 50% పైగా ఓట్లు జగన్మోహన్ రెడ్డి పార్టీకి వచ్చింది. అప్పుడు 10% ఓట్లు ఉన్నది. ఇప్పుడు 147 నియోజకవర్గాల్లో 5% కంటే ఓటింగ్ డిఫరెన్స్ ఉన్నది అని అంటే ఆయన సురేష్ చౌదరి గారు ఒక డిఫరెంట్ కాంటెక్స్ట్ లో చెప్తున్నారు. ఈ 5% మనం 2.5% తగ్గించగలిగితే మనం కూడా గట్టి పోటీ ఇస్తాము, మనం విజయావకాశాలు ఉన్నాయని చెప్పాలనుకున్నాను. కానీ దాన్ని అసలు రంగు మనం అర్థం చేసుకుంటే ఇప్పుడు ఈవెన్ ఎలక్షన్ల దగ్గరికి వచ్చిన కొద్దీ ఇంకా నెల రోజులు కూడా లేవు ఎన్నికలు, దాదాపు 13 ప్లస్ ఇదొక 9 అనుకోండి, 22, 23 రోజులు ఉన్న సందర్భంలోనే ఈ ఇంకా 5% సిగ్నిఫికెంట్గా ఉండటం అనేది ఒకటి చాలా. అలాగే కర్నూలు, కడప జిల్లాల్లో రెండు కూటమికి వైసీపీ పార్టీకి ఓట్లు 10 లక్షల ఓట్ల తేడా ఉన్నట్లు కూడా ఆయన చెప్తున్నారు. ఆ 10 లక్షల ఓట్ల తేడాను అధిగమించడం అనేది దాదాపు అసాధ్యం. అంటే ఏమైనా డ్రమాటిక్ ఇన్సిడెంట్స్ క్రియేట్ చేసి ప్రజల్లో ఇంకేదైనా హింసాకాండను ప్రేరేపించి లేకపోతే భావోద్వేగాలను రెచ్చగొట్టే ప్రయత్నం తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. ఎందుకంటే ఆయన ఇటువంటి వాటిలో ఘనాపాటి. ఆయన ఓటమిని అంత తేలిగ్గా అంగీకరించే వ్యక్తి కాదు. ఓటమి తర్వాత వచ్చే భయంకర పరిణామాలు ఏమిటో ఆయనకు బాగా తెలుసు. ఆయన జైలులో ఉండటమే కాకుండా ఆయన పార్టీ, వాళ్ళ మామగారు పెట్టిన పార్టీ నిర్ధూమధామం అయిపోతుందని కూడా తెలుసు. అందుకని ఆయన తాడో పేడో లేకపోతే చావో రేవో లాగా పోరాటం చేస్తున్నారు. ఆయనకు మద్దతు ఇచ్చే మీడియా ప్లస్ ఆయనకు మద్దతు ఇచ్చే ప్రవాస భారతీయులు, ధనిక వర్గాలు, వీరందరూ చాలా గట్టి గట్టి ప్రయత్నం చేస్తున్నారు. కరెన్సీ కట్టలు కురిపిస్తారు, డాలర్ల వర్షం కురిపిస్తారు. ఇక ఒక రకంగా ఉండదు యుద్ధం, చాలా ఘోరాతి ఘోరంగానే జరుగుతుంది. అందువల్ల వైసీపీ వారు కూడా దానికి సిద్ధమవుతున్నారు. అంటే 147 నియోజకవర్గాలు 5% కాకుండా కర్నూలు, కడప జిల్లాల్లో అసలు 10 లక్షల తేడా ఉంది కాబట్టి అక్కడ ఇక్కడ కూడా కలుపుకుంటే దాదాపు ఇది 170 దాటిపోతుందా కౌంట్ అనేది వైసీపీ వర్గాలు భావిస్తున్నాయి. కానీ ఆచితూచి ఆఖరు క్షణం వరకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరము వైసీపీ పార్టీకి ఉన్నదని సందర్భంగా మనం చెప్పాలి. ఒకరు లేక ఇద్దరు మాత్రమే గెలుస్తారా, ఆ గెలిచే అదృష్టవంతులు ఎవరు అనే ప్రశ్న కూడా అప్పుడే ప్రారంభమైంది, చర్చ ప్రారంభమైంది. గెలిచేవాడు అదృష్టవంతుడవుతాడా దురదృష్టవంతుడవుతాడా అనే ఆ చర్చ కూడా ప్రారంభమైంది. అంటే అసెంబ్లీలో అందరూ ఒక సైడే ఉన్నప్పుడు ఒకళ్ళిద్దరు మాత్రమే ప్రతిపక్షాలు ఉంటే చాలా భయంకరంగా ఉంటుంది వాతావరణము అనేది కూడా తెలుసు. భయంకరం అంటే ఇది ఆంధ్రప్రదేశ్లో అంత తమిళనాడు మాదిరిగానో ఇంకో కొన్ని రాష్ట్రాల మాదిరిగానో పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు చాలా హుందాగానే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసెంబ్లీ నడుస్తున్నది. అంతకుముందు చంద్రబాబు గారు కొన్ని అంటే మాటల యుద్ధాలు జరిగినాయి కానీ అంతవరకు అది దాటి అతిక్రమించి పోలేదు. అది ఆ పరిస్థితి రాదు అనే మనం ఆశిద్దాం. అంటే ఇదేదో ఎలక్షన్ అప్పుడే అయిపోయింది దాని ఫలితం వచ్చిందని కాదు, అలాంటి పరిస్థితి ఏర్పడే అవకాశం ఉన్నది.
అంటే ఆఫీసు ఆ తెలుగుదేశం పార్టీకి చెందిన థింక్ ట్యాంక్లోని వ్యక్తి ఈ సర్వే చేశారు కాబట్టి ఆ సర్వేని కొంత వారు నమ్మటమే కాకుండా ప్రజలు కూడా నమ్ముతారు. ఇది ఇలా జరగటం అనేది పార్టీ అంటే స్వయంకృతాపరాధం, చంద్రబాబు నాయుడు గారు స్వయంకృతాపరాధము, జనసేన కూటమి, తెలుగుదేశం కూటమి కూడా ఓట్ల ట్రాన్స్ఫర్ కనిపించటం లేదు. అలాగే బీజేపీతో కలవటం వల్ల మరికొన్ని వర్గాలు కూటమికి దూరం అయిపోయాయి, టీడీపీ దూరం అయిపోయాయి. దీనివల్ల మొత్తం మీద కూటమి ప్రయోగం విఫలమైంది. చంద్రబాబు ఏం వేలు పెడితే అది ఫెయిల్ అవుతున్నది. ఆ దురదృష్టవశాత్తు ఆయన జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి రావటము, ఏదో మెడికల్ సర్టిఫికేట్ తెచ్చిన బెయిల్ సంపాదించటము, తర్వాత వాలంటీర్ల వివాదంలో ఇరుక్కోవటము, అలాగే తర్వాత రకరకాల వివాదాలు, ఈ వాలంటీర్ల వివాదం అనేది చాలా భయంకరమైన ఫలితాలను ఇస్తుంది. అంటే నిజానికి ఈ ఫలితాలు ఇలా రావటానికి ఇటీవల జరిగిన పరిణామాలే కారణమా అని కొంతమంది భావిస్తుంటారు, కానీ నేనైతే అలా భావించడం లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రజాభిమానము 2019 నుంచి స్థిరంగా ఉన్నది. దాన్ని ఆయన చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాడు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల అభిమానం అంటే 2 years అయిపోయాక కూడా ప్రజల అభిమానము చాలా చక్కగా 1.5 సంవత్సరాలు అయిన తర్వాత కూడా చాలా చాలా ఎక్కువగా ఉన్నట్టుగా తేలింది. ఆ తర్వాత కూడా ఆయన ప్రజాభిమానం తగ్గే సంఘటనలు కానీ, అటు ఈవెంట్స్ కానీ, ఒక ఆరోపణలు కానీ అలాంటివి ఏం రాలేదు. ఒక పచ్చ మీడియా, పచ్చ పార్టీ ఏంటంటే ఒక క్రియేట్ చేసి, హైప్ క్రియేట్ చేసి అది జరుగుతుంది ఇది జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది, కానీ ఎక్కడ ఆయన ప్రజాభిమానం చెక్కు చెదరలేదు. అయితే సర్వేలు అది అనేక సర్వేల్లో ప్రూవ్ అవుతున్నది, స్టాండర్డ్ సర్వేలు. కానీ కొన్ని ఫేక్ సర్వేలు, లేకపోతే ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు అది నెగ్గటం కష్టము, ఇది ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అని రకరకాల వార్తలు లీక్ చేయటము, మీడియాలో వార్తలు రాయటము, నెగిటివ్ వార్తలు రాయటము, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్ల నెగిటివిటీని పెంచడానికి ప్రయత్నించడం, ఇవన్నీ చూసాం. కానీ ఇవన్నీ ఏం ఫలితాలు ఇచ్చినట్లు కనిపించడం లేదు. అందువల్ల ఇంకా పాజిటివ్ ఇంపాక్ట్, ఈ రాయి గులకరాయి సంఘటన తర్వాత ఒక 2% ఓట్లు పెరిగిందని, అంతకుముందు వాలంటీర్ల వల్ల ఇంకో 2% పెరిగిందని ఇలాంటి వార్తలు వస్తున్నాయి. అవన్నీ ఈ సర్వేలో నేను అనుకోవడం, కోనేరు సురేష్ చౌదరి గారు ఎప్పుడు చేశారు సర్వే అనేది నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఈ సర్వేలో రిఫ్లెక్ట్ అవుతున్నట్టుగా కనిపిస్తున్నది. ఏదేమైనా రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఘన విజయం వైపు దూసుకుపోతున్నదని నిస్సందేహంగా చెప్పు.